మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాడు చేసిన తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో తెలంగాణలో బీసీ ఉద్యమాన్ని ఉధృతం చేద్దామని, కాంగ్రెస్ చేస్తున్న మోసాలను ఎండగడదామని శాసనమండలి ప్రతిపక్ష నేత ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో మంజూర్ నగర్లో గల తన క్యాంప్ కార్యాలయంలో మధుసూదనాచారి గురువారం స్థానిక విలేకరులతో మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్లు దక్కాలంటే మరో ఉద్యమం చేయాలన్నారు. ఈ విషయం ఇటీవలే వచ్చిన కోర్టు తీర్పులతో తేట తెల్లమైందని ఆయన చెప్పారు. సమాజంలో మేమెంతో మాకంత రిజర్వేషన్లు కావాలి అనే నినాదంతో అన్ని వర్గాల ప్రజలు తెలంగాణ ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకుని మరో పోరాటానికి సిద్ధం కావాలని ఎమ్మెల్సీ సిరికొండ మధుసూదనాచారి పిలుపునిచ్చారు.
దాఖలా చేసినటువంటి స్పెషల్ లీవ్ పిటిషన్ సుప్రీంకోర్టు కొట్టివేయడం అని అంటే ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే ఈరోజు బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీని అమలు చేయడం సాధ్యమవుతుంది తప్ప ఇతరత్ర ఏ మార్గాలు లేవు అనేటువంటి విషయం స్పష్టమైంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ మొదటి నుండి చెప్తున్నటువంటి విధంగా ఇప్పటి వరకు గడిచిన 15 మాసాలుగా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ప్రతి చర్య, ప్రతి ప్రయత్నం కూడా దురుద్దేశపూర్వకమే, మోసం చేసేటువంటి ఎత్తుగడలో భాగమే తప్ప నిబద్ధతతో చేసినటువంటి ప్రయత్నం కాదు. కారణం, కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పాలించినటువంటి పార్టీ, రాష్ట్రాలను పాలించినటువంటి పార్టీ, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ తెలిసినటువంటి పార్టీ. దీంతో పాటు బీఆర్ఎస్ పార్టీగా మేము అనేక సందర్భాల్లో దీన్ని 9th షెడ్యూల్లో చేర్పించడం, రాజ్యాంగ సవరణ మాత్రమే పరిష్కార మార్గం అనేటువంటి విషయం మాకున్న చిన్నపాటి అవగాహనతో మేము స్టడీ చేసినటువంటి విషయాన్ని చెప్పినప్పటికీ అన్నీ పెడచెవిన పెట్టి ఎదుటి వాళ్ళు ఇచ్చేటువంటి సూచనలను మేము గౌరవిస్తాం అంటూనే ఆ సూచనలకు భిన్నమైనటువంటి వైఖరితో కాంగ్రెస్ పార్టీ చేసింది. కాబట్టి ఇవాళ కోర్టులు తప్పుపడుతున్నా, కొట్టివేస్తున్నా, ఎంచుకోవాల్సినటువంటి పందాకు భిన్నంగా ఈ కాంగ్రెస్ పార్టీ వ్యవహారం కొనసాగుతున్నది అని అంటే బీసీల పట్ల ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ ఆలోచనలన్నీ ద్రోహపూరితమే. కాబట్టి ఇక ఈ విషయంలో మేము ప్రజాక్షేత్రంలోనే తేల్చుకుంటాం. ప్రజాక్షేత్రంలో తేల్చుకునేటువంటి అంశంలో భాగంగానే ఈ నెల 18వ తారీఖున అఖిలపక్షం ఇచ్చినటువంటి పిలుపుకు బీఆర్ఎస్ పార్టీ కూడా మద్దతు ప్రకటించడం జరిగింది. ప్రభుత్వం నిస్సిగ్గుగా తెలంగాణ బీసీలను మోసం చేస్తూ ఉన్నది. ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవడానికి 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు సంపాదించడానికి రాజ్యాంగ సవరణ 9th షెడ్యూల్లో చేర్పించడమే ఏకైక పరిష్కార మార్గం అయినప్పటికీ రకరకాల మోసాల ద్వారా చిత్తశుద్ధి లేక నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఈరోజు బీసీ సమాజానికి పూర్తిగా అర్థమైపోయింది. అధికారంలోకి రావడానికి ఎటువంటి పచ్చి మోసానికి, ఎటువంటి ద్రోహానికి కాంగ్రెస్ పార్టీ పాల్పడ్డదో మొన్న కోర్టు చేసినటువంటి ఆ స్టే ద్వారా వాళ్ళ నిర్వాకం బట్టబయలైంది. కాబట్టి బీసీ సమాజం, తెలంగాణలో ఉన్నటువంటి బీసీ వర్గాలన్నీ జరుగుతున్నటువంటి మోసం, కుట్ర, దుర్మార్గంలోని ఆంతర్యాన్ని గ్రహించి 18వ తారీఖు నాడు బంద్ కాల్ ఇవ్వడం జరిగింది. ఆ బంద్ కాల్ను జయప్రదం చేయాల్సిందిగా రాష్ట్రంలోని అదేవిధంగా భూపాలపల్లి ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యాపార వర్గాలకు, అన్ని వర్గాల ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 42% రిజర్వేషన్.